ఇప్పుడున్న రేటుకి ఏడు వందల రూపాయలకి ఇస్తున్నాము. రైతు మాట్లాడాలి చూస్తున్నారు, తమలపాకు లాగా వచ్చింది. ఈ
పంట అయితే హండ్రెడ్ పర్సెంట్ బాగుంది సార్. మనం ఏదో
అదే ఎందుకంటే కంపెనీ వాళ్ళు వచ్చినప్పుడు చెప్పేది కాకుండా అంతే.
సార్ బాగు బాగుంటే బాగుంటుంది అని చెప్పాను. ఇప్పుడు సార్ ఇప్పుడు మీరు వచ్చారు, రెడ్డి గారిని అయితే ఆ మందు తెప్పించండి మందు తెప్పించండి అంటున్నాయి సార్.
అదే
చెట్టు ఇట్లా లేకుండా సార్ ఈ టైప్ ఇంత చిన్నగా ఉన్నప్పుడు పెట్టిన ఇప్పుడు
ఇంత చిన్నగున్నప్పుడు కొట్టి ఎన్ని రోజులు ఉంది? ఇది కొట్టి ఎన్ని రోజులు?
ఇరవై ఆరు తారీఖు పెట్టిన సార్.
ఇరవై ఆరు ఇరవై ఆరు అంటే నాలుగు ఒక ఎనిమిది ఎనిమిది నాలుగు పన్నెండు రోజులైంది.
పన్నెండు రోజులు.
పన్నెండు రోజులలో రిజల్ట్ బాగా పడ్డది సార్.
ఒకసారి ఇది చూపించిన ఈ మొక్క చూపి, ఈ సైజు కానీ ఈ సైజు కానీ చూపి.
ఏం లేదు ఈ సైజులలో ఉండే సార్ అప్పుడు.
ఈ సైజులో ఉందా? ఈ సైజులో ఉంది. రైతులు గమనించాల్సింది. అన్న మీ పేరు అన్న?
ఆ పేరు హనుమకొండ సార్,
హన్మకొండ. ఇప్పుడు మనం జహీరాబాద్ జిల్లా నెలకల్ మండలంలో ఉన్నాము.
వెనకాల ఉండాలి.
అన్నకి ముప్పై ఎకరాలు వ్యవసాయం చేస్తాడు. ఇప్పుడు నుంచి కాదు, చిన్నప్పటి నుంచి జీవితమే వ్యవసాయంలోనే ఉన్నారంట వాళ్ళ తాతలు కానీ అందరూ. ఈయనకి ఎక్స్పీరియన్స్ ఉంది, అన్ని పనిచేసిందా లేదా కనుక్కోగలిగే చూడగలిగే కెపాసిటీ ఉన్న రైతు. కాబట్టి అన్నని ఒకసారి అడుగుదామని చెప్పి ఇక్కడ వచ్చినాము. ఈ మందు ఎన్ని రోజులు అయింది కొట్టి, కొట్టిన తర్వాత ఎన్ని రోజుల దాకా ఎట్లుంది, తర్వాత వచ్చిన చేంజెస్ ఏందనేది ఒకసారి అన్నని అడిగి కనుక్కుందాం. ఎన్ని రోజుల క్రితం కొట్టిరన్న మందు మీరు?
ఇది ఇరవై తారీఖు పెట్టినాం సార్,
ఇరవై ఆరు అంటే ఈ యొక్క ఆరు నాలుగు ఐదు ప్లస్ ఎనిమిది పదమూడు రోజులు, ముప్పై ఒకటి కదా ఈ సంవత్సరం,
పదమూడు రోజులు అయింది. పదమూడు రోజులలో
ఉమ్.
పదమూడు రోజులు అయింది మందు కొట్టి, తమలపాకులాగా వచ్చింది.
తమలపాకులాగా అయింది సార్. అయింది అయింది, ఏం డ్యామేజ్ లేదు,
ప్లస్ నీకు గ్రోత్ కానీ గ్రోత్ కానీ సైడ్ బ్రాంచెస్ కానీ బుట్టలాగా రావటం కానీ అన్ని మీకు సాటిస్ఫాక్షన్ ఉంది.
బాగా అయింది సార్. అయింది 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 సార్.
మీరు ఇంతకు ముందు కొట్టిన మందులకి మనం పేర్లు చెప్పుకోవటం వేస్ట్, కానీ మామూలుగా మీరు కొట్టే మందులకి దీనికి మీకు సాటిస్ఫాక్షన్ ఉందా?
లేదు సార్, సార్ ఇంత బాగా కాలేదు సార్.
కాలేదు. మంచిగా బుట్టలాగా వచ్చింది, మెత్తగా ఆకు కానీ క్వాలిటీ, చెట్టులో క్వాలిటీ కనపడుతుందా?
క్వాలిటీ కొట్టలేదు సార్.
కొట్టని సైడ్ అన్న ముప్పై ఎకరాల్లో ఎన్ని ఎకరాలు కొట్టినా?
నాలుగు ఎకరాలు కొట్టినా సార్, నాలుగు ఎకరాలు మీరు చూశారు, బాగుంది.
నాలుగు నాలుగు ఎకరాలు కొట్టిండు అన్న ముప్పై ఎకరాల్లో. చూద్దామని ఫస్ట్ టైము నాలుగు ఎకరాలకి కొట్టటానికి కొట్టిన దానికి కొట్టిన దానికి చాలా తేడా ఉందని చెప్పి చెప్తున్నాడు.
వేరే డేట్ ఇచ్చారు
ప్లస్ పదమూడు రోజులైంది. ఇప్పుడు కూడా ప్రాబ్లం ఏం లేదు తోటలో, కానీ కొట్టాలి కాబట్టి వర్షం తగ్గితే కొడతా అంటున్నారు.
ఏం లేదు సార్.
ఎందుకంటే ముప్పై ఎకరాల రైతు కాబట్టి ఎక్కడ ఛాన్స్ తీసుకోరు వాళ్ళు కూడా. మీకు ఈ ఈ సైజులో కొట్టినారంట, ఈ సైజులో ఇరవై ఆరో తారీఖు కొట్టినారట.
అవును సార్, ఇది
ఇప్పుడు యావరేజ్గా చెట్లు ఒకసారి మీరు చూడండి, యావరేజ్
జూలై ఇరవై ఆరో తారీఖు కొట్టినా సార్, ఇది ఆగస్టు.
జూలై ఇరవై ఆగస్టు ఎనిమిదో తారీఖు ఈ రోజు ఆగస్టు ఎనిమిది జూలై ఇరవై ఆరు పదమూడు రోజుల్లో వచ్చిన తోటలో మార్పు ఇదండి. మెత్తదనం కానీ ఆకులు కానీ సైడ్ బ్రాంచెస్ మ్యాటర్. ఎక్కడైనా మనం చెట్టు పెంచడానికి ఏ మందు కొట్టాల్సిన పని లేదు, పెద్ద పెద్ద డబ్బులు తెచ్చి కొట్టాలి. సైడ్ బుట్టలాగా అల్లుకుంటే ఎన్ని బుట్టలు వస్తే అన్ని కాయలు వస్తాయి రేపు.
ఎస్ ఎస్ ఎస్
అందుకని చెప్పి చేస్తున్నాం. మంది ధరణి అంటే మేము కొట్టింది ధరణి నూనె మందులు, మంది ధరణి కిసాన్ సేవా కేంద్రం అని.
అవును, ధరణి కిసాన్ సేవ సార్.
మీకు ఎన్ని బాటిళ్ళు వచ్చినాయి?
నాకు రెండు ఎకరాలకు మూడు బాటలు వచ్చింది.
రెండు ఎకరాలకు మూడు బాటిల్, ఒక ఒక లీటర్ బాటిల్, రెండు హాఫ్ లీటర్ బాటిల్ కలిపి రెండు ఎకరాలకు కొట్టమని ఇచ్చారు.
ఎకరాలకు మూడు.
మీరు అంతే రెండు ఎకరాలకు కొట్టి. ఇంకొకటి మ్యాటర్ నీళ్ళల్లో కూడా మ్యాటర్ లేదండి. అది కొంతమంది వంద లీటర్లతో ఎకరం కొడతారు, కొంతమంది నూట ఇరవై కొడతారు, అరవై కొడతారు. నీళ్ళు ఎన్ని కొట్టినా ఆ ఎకరం మీద పడాలి ఆ నీళ్ళు.
మేము సగం పెద్ద డ్రమ్ ఉంటున్నాయి కదా సార్, ట్రాక్టర్తో కొట్టింటి, అది సగం డ్రమ్ కొట్టాను నేను.
ఆ, దీనికి అంటే మీకు దగ్గర దగ్గర మూడు వందల లీటర్లు, రెండు వందల యాభై లీటర్లు పట్టినాయి. రెండు వందల యాభై లీటర్లు కొట్టారు. అయినా ఏం లేదు, లాజిక్ ఏం లేదు. ఎకరం మీద పడాలి ఆ క్వాంటిటీ. రెండు ఎకరాలకి ఇస్తున్నాం కాబట్టి రెండు ఎకరాల మీద పడాలి.
ఈ టూ ఎకర్స్ ఉంది సార్.
ఈ రెండు ఎకరాల మీద నువ్వు ఎన్ని నీళ్ళు కొట్టి పెట్టుకున్నా దాని మీద పడుతుంది కాబట్టి సరిపోతుంది. అట్లానే నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పి మూడు ఎకరాలకు కొడితే అప్పుడు అది మూడు ఎకరాలకు అయిపోతుంది. మనం ఇచ్చింది రెండు ఎకరాలు, ఆ మూడు ఎకరాలకు కొడితే పాపం కష్టం.
అది పని చేయదు సార్.
మీరైతే రైతులకు చెప్పగలుగుతారా అన్న?
చెప్తాం సార్, ఆల్రెడీ చూపెడుతున్నాం మేము కూడా అదే మంది తెప్పాం.
ఎంత ఎంత
కాకపోతే వాళ్ళకు క్రెడిట్ కావాలి సార్, రైతులు కదా.
ఆ క్రెడిట్ దగ్గర ఒకటి వాళ్ళు ఆలోచిస్తురంట. కాకపోతే రేట్ ఎంత చెప్పిరన్నా మీకు మామూలుగా కిట్టు, ఒక కిట్ వచ్చి ఎకరానికి ఒక ఎకరానికి ఏడు వందలు వస్తుంది.
నాకు ఏడు వందలు చెప్పేసి
ఎకరానికి ఏడు వందల రూపాయలు. మీరు ఎలాంటి మందులైనా కానీ ఈ క్వాలిటీ రావాలంటే మీకు ఎట్టి పరిస్థితుల్లో రాదండి. నేను అది చెప్పగలుగుతా మీకు. మామూలుగా
ఇప్పుడు ఇక్కడ ఏం కలపలేదు సార్.
ఏం కలపలేదు. మీరు ఐదు వందల డెబ్బైకి తెచ్చుకున్న దాంట్లో మళ్ళీ వంద రూపాయలు పెట్టి ఆయిల్ కలిపి పోసుకొని కొడుతున్నారు.
అవును,
కానీ అ- అట్లా కొట్టినా ఆ చేనికి ఈ చేనికి తేడా ఉందా? ఆ క్వాలిటీ ఎట్లుంది, ఈ క్వాలిటీ ఎట్లుంది?
ఈ క్వాలిటీ తమలపాల పాకులాగా ఉంది సార్.
ఆ,
అదేమో కొంచెం నల్లగా అయింది, ఆకు నల్లగా అయింది.
ఆ. ఆకు నల్లగా అవుతుంది, కొంచెం మెత్తదనం అనేది తక్కువ ఉంటది, అంటే పెలుసు ఉంటది కొంచెం.
పెట్స్ అయింది, మెత్తగా ఉంటుంది సార్.
మందేమో మెత్తగా ఉంటది. ఇట్లా పట్టుకున్నా కానీ నీకేమి ఇరగదు ఆకు.
ఇట్లా మెత్తదనమే ఉండాలి సార్. ఇంకా ప-
మెత్తదనం ఉంటే లోపల సిస్టమ్ అంతా జరుగుతున్నట్టు.
కాటాలు బాగా పట్టుకోవాలంటే మెత్తదనం ఉంటే.
అదే ఒకసారి చూపేసి దగ్గరికి.
కొంచెము పురుగు కూడా తోట కొడుతుంది సార్. పురుగు కొట్టకుండా కూడా చూ- కొంచెం చూడండి కాపు.
ఆ, ఆకు అనేది ఎక్కడ కానీ ఇరగదు, మెత్తగా ఉంటది. కొమ్మలు కానీ ఏమైనా కానీ మంచిగా వస్తాయి. ఇప్పుడున్న రేటుకి ఏడు వందల రూపాయలకి ఇస్తున్నాము. రైతు మాట్లాడాలి చూస్తున్నారు. తమలపాకులాగా వచ్చింది.